ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో భిక్ష యొక్క ఆవశ్యకతను గూర్చి చదువుకుందాము. బాబాయే భగవంతుడు అయినచో వారు భిక్షాటనముచే జీవితమంతయు గడపనేలా అను సందేహము అప్పట్లో చాలామందికి కలిగెను. ఈ ప్రశ్నకు సమాధానము భిక్షాటనముచే జీవించు హక్కు ఎవరికి కలదు, పంచశూనములు వానిని పోగొట్టుకొను మార్గము ఏది? ఈ రెండు ప్రశ్నలకు వచ్చు సమాధానముతో సమాధానపడును. మొదటి ప్రశ్న, భిక్షాటనముచే జీవించు హక్కు ఎవరికి కలదు? సంతానము, ధనము, కీర్తి సంపాదించుట అందు ఆపేక్ష వదులుకుని సన్యసించువారు భిక్షాటనముచే జీవించవచ్చునని శాస్త్రములలో ఉన్నది. అటువంటి వారు ఇంటి వద్ద వంట ప్రయత్నము చేసుకుని తినలేరు. వారికి భోజనము పెట్టు బాధ్యత గృహస్థులపై కలదు. సాయిబాబా వారు గృహస్థుడు కారు, వానప్రస్థుడు కారు. వారు అస్ఖలిత బ్రహ్మచారులు. బాల్యము నుండి బ్రహ్మచర్యమునే అవలంబించుచుండిరి. ఈ సకల జగత్తు అంతయు వారి గృహమే. ఈ జగత్తునకు వారు కారణభూతులు. వారిపై జగత్తు ఆధారపడి ఉన్నది. వారు పరబ్రహ్మ స్వరూపులు కాబట్టి వారికి భిక్షాటన చేయు హక్కు సంపూర్ణముగా కలదు. రెండవ ప్రశ్న, పంచశూనములు వానిని పోగొట్టుకొను మార్గము ఏది? భోజన పదార్థములు తయారు చేయుటకు గృహస్థులు 5 పనులు తప్పక చేయవలెను. అవి ఏమనగా, 1 దంచుట లేక రుబ్బుట, 2 విసురుట, 3 పాత్రలు తోముట, 4 ఇల్లు ఊడ్చుట తుడుచుట, 5 పొయ్యి అంటించుట. ఈ 5 పనులు చేయునప్పుడు అనేక క్రిమికీటకాదులు మరణించుట తప్పదు. గృహస్థులు ఈ పాపమును అనుభవించవలెను. ఈ పాప పరిహారమునకు మన శాస్త్రములు 6 మార్గములు ప్రబోధించుచున్నవి. అవి ఏమనగా, 1 బ్రహ్మయజ్ఞము, 2 వేద అధ్యయనము, 3 పితృయజ్ఞము, 4 దేవయజ్ఞము, 5 భూతయజ్ఞము, 6 అతిథి యజ్ఞము. శాస్త్రములు సూచించిన ఈ యజ్ఞములు నిర్వర్తించినచో గృహస్థుల మనస్సులు పాపరహితములు అయ్యి మోక్ష సాధనమునకు ఆత్మసాక్షాత్కారమునకు ఇవి తోడ్పడును. బాబా ఇంటింటికి వెళ్ళి భిక్ష అడుగుటలో ఆ గృహస్థులకు వారు చేయవలసిన కర్మను బాబా జ్ఞప్తికి తెచ్చినట్లు అయినది. తమ ఇంటి గుమ్మము వద్దనే ఇంత గొప్ప ప్రబోధమును పొందిన షిరిడీ ప్రజలు ఎంతటి ధన్యులు! శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.